నాడు తెలుగుదేశం ప్రభుత్వం 7,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చింది. నాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగులకి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పలేదు. నాడు తెలుగుదేశం ప్రభుత్వం మెగా DSC పేరుతో రాష్ట్ర యువతని దగా చేసింది. ఇది తెలుగుదేశం మీద, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన వాగ్బాణపు ప్రసంగాలు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, తాను ముఖ్యమంత్రి అయితే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, ప్రతి ఏటా ఖాళీగా ఉన్న ప్రతి పోస్ట్ని భర్తీ చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాల 8 నెలలు నేరుగా మౌనంగా కూర్చొని నిరుద్యోగుల నెత్తిన మట్టి కొట్టి ఏకంగా ఇంకా 4 నెలలు ఎన్నికలు ఉన్నాయి అనంగా, ఇంకో 2 నెలల్లో ఎన్నికల కోడ్ వస్తుంది అనంగా, ఇంకో నెల రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలవబోతోంది అనంగా 6,000 ఉద్యోగాలకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఇదిగో 25 రోజుల్లో లేదా 35 రోజుల్లో పరీక్ష పెడుతున్నాను అని చెప్పి సిగ్గుపడాలి అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఒక డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలి అంటే కనీసం ఆ అభ్యర్థికి ఒక 60 నుంచి 100 రోజుల మధ్య సమయం కాలయాపన కావాలి. 15కు పైగా సబ్జెక్టు పేపర్స్ ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి ఒక్కొక్క పుస్తకానికి ఇంత సమయం అని చెప్పి కేటాయించుకొని ఆ అభ్యర్థి రివిజన్ చేసుకోవాలన్నా, రివిజన్ చేసి ప్రిపేర్ అవ్వాలి అన్నా కనీసం కొంత సమయం కావాలి. నిజంగా అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలి, నిజంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి, కనీసం ఆ 6,000 మందికైనా చిత్తశుద్ధితో మీరు ఉపాధి కల్పించాలి అనుకున్నట్టయితే 4 సంవత్సరాల 2 నెలలు అయినప్పుడు ఇంకా 10 నెలలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీరు నోటిఫికేషన్ ఇచ్చి వారందరికీ కూడా ఉపాధి కల్పించేవారు. కేవలం ఎన్నికల స్టంట్గా, ఎన్నికలు నెల రోజుల్లో ఉన్నాయనంగా, ఎన్నికలు నెల రోజుల్లో షెడ్యూల్ వస్తుంది అనంగా మీరు షెడ్యూల్ రిలీజ్ చేసి 6,000 ఉద్యోగాలకి 6,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తున్నాము అని చెప్పి సాక్షి పేపర్లో దాన్నే మెగా DSC భర్తీ చేస్తున్నాం అని చెప్పి తప్పుడు వార్తలను చిత్రీకరించే విధంగా మీ బ్లూ మీడియా జర్నలిజం అనేది మీరు బయట పెట్టుకున్నారు. కానీ ఇక్కడ నిరుద్యోగ యువత మిమ్మల్ని ఒకటి ప్రశ్నిస్తున్నారు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి, మెగా DSC వేస్తా అని చెప్పి నిరుద్యోగ యువతి యువకుల్ని చేసిన దగా మీద మాట్లాడడానికి మీరు సిద్ధమా? మీరు కానీ మీ పార్టీ నేతలను కానీ సగటు వ్యక్తి వేస్తున్న ప్రశ్న ఇదే. నాడు వాళ్ళు వేయలేదు, నేను వేస్తాను అని చెప్పి, నేను వచ్చిన తర్వాత ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను అని చెప్పి, మెగా DSC వేస్తాను అని చెప్పి వేయకపోగా ఆ నిరుద్యోగ యువతి యువకుల్ని దగా చేసి కేవలం 6,000 పోస్టులు ఎన్నికలకు ఇంకో 30 రోజులు ఉంది అనగా సమయం 35 రోజుల్లో ఎగ్జాము అని చెప్పి రిలీజ్ చేశారే. మీరు A1 first class student కదా, మీరు కానీ మీ మంత్రులు కానీ ఎవడైనా కానీ ఒక్కటంటే ఒక్క పేపర్ క్వాలిఫై అయ్యి చూపిస్తారా? ఒక్కటంటే ఒక్క సబ్జెక్ట్ అన్న ప్రిపేర్ అయ్యి చూపిస్తారా 35 రోజుల్లో?
100 రోజులు సగటు 60 రోజుల నుంచి 100 రోజులు సమయం కావాలి, 15 రకాల పేపర్లు ప్రిపేర్ అవ్వాలి అన్న పరిస్థితిని కేవలం 35 రోజుల్లో ప్రిపేర్ అయ్యి రాయమంటున్నారే. ఇది కాక హాస్యాస్పదం ఇంకోటి ఉంటుందా? ఇంతకు మించిన దగా ఏదైనా ఉంటుందా అని చెప్పి సగటు నిరుద్యోగి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ యువతి యువకుల్ని చేసిన నిరుద్యోగ యువత మీద మీరు చేసిన దగా మీద చర్చించడానికి నిరుద్యోగ యువతి యువకులు ఆంధ్రప్రదేశ్లో సిద్ధమే. మీరు సిద్ధమా?